నమస్కారం, vyus ఛానల్కి స్వాగతం.
నమస్కారం.
ఇంతవరకు మీరు మా vyus ఛానల్లో జనరల్గా ఇంటర్వ్యూలు లేదంటే ఎవరి ఏదైనా సంబంధించిన సందర్భాలు అవన్నీ మనం మాట్లాడుతున్నాం. ఇప్పుడు ఇవాళ ఏంటంటే కొత్తగా ఒక విషయాన్ని మాట్లాడడానికి మీ ముందుకు వస్తున్నాం. మీ ఇద్దరం అక్క చెల్లెళ్ళం.
పేరు padmavati.
నేను vijayanthi, మీకు తెలిసిందే. జనరల్గా ఏదో ఒక టాపిక్ని మనం జ కరెంట్ టాపిక్ తోటి రిలేట్ చేస్తూ మాట్లాడడానికి చేస్తున్న కొత్త ప్రయత్నం ఇది. ముందుగా మనం ఎక్కువగా ఈ మధ్యన అడ్వర్టైజ్మెంట్లు చూస్తూ ఉంటే మీ పేస్ట్లో ఉప్పు ఉందా, మీ టేస్ట్ మీ పేస్ట్లో బొగ్గుందా, లేదంటే మీ పేస్ట్కి వేదశక్తి ఉంది అని అన్నప్పుడు వేప ఉందా, నిమ్మ ఉందా, ఇలాంటి రకరకాలు అడుగుతున్నారు కదా.
మీ దాంట్లో వేపాకుందా? ఇవే అడుగుతున్నారు.
ఇవి వింటున్నప్పుడు నీకేం గుర్తొస్తుంది అసలు?
జనరల్‌గా ఏంటంటే, మనం చిన్నప్పుడు ఉప్పుతోటి, బొగ్గుతోటి తోముకునేటప్పుడు ఒక అడ్వర్టైజ్‌మెంట్ వచ్చేది. అంటే అప్పటికి టీవీలు లేవు.
రేడియో అడ్వర్టైజ్మెంట్స్
రేడియోలో వస్తూ ఉండేది. మీరు నల్లదాంతో వాడుతున్నారా? లేదా గరుగ్గా ఉన్నది వాడుతున్నారా? మీ పళ్ళకి హానికరం, మీ చేతులకు మరకలవుతాయి. కాబట్టి మెత్తగా అవును.
పళ్ళ మీద గీతలు పడిపోతాయని కూడా వచ్చేది.
మెత్తగా తెల్లగా ఉన్నది వాడుకోండి అంటూ అడ్వర్టైజ్‌మెంట్ వస్తే, నిజంగానే ప్రజల్ని గొర్రెల మంద అని ఎందుకే అంటారేమో, ఆలోచన లేకుండా చాలామంది అటు నుంచి ఇటు షిఫ్ట్ అయిపోయిన మాట వాస్తవం. అంటే అడ్వర్టైజ్‌మెంట్‌కి అంత బలమైన శక్తి ఉంది అని మనం అనుకోవాలి.
మనం అది ఇప్పుడు అదంటే ఇంకొకటి కూడా గుర్తొస్తుంది. పల్లెటూళ్ళకి వెళ్ళినప్పుడు మనం కచిక అని వాడేవాళ్ళం.
అవును.
ఆవు పేడని కాల్చేసిన బూడిద వస్తే ఆ కచికతోటి పళ్ళు తోముకుంటే మంచిదంటే నిజంగా చెప్పాలంటే ఆలోచిస్తే ఒక్క పైసా ఖర్చు ఉండేది కాదు.
అవును.
లేదు అప్పట్లో బొగ్గులు కుంపటి కాబట్టి మనం అనుకున్నట్టుగానే బొగ్గు పొడి దంచి ఇచ్చేసేవారు, లేదంటే ఉప్పు దంచేసేసుకుని, అంటే ఒక్క పైసా ఖర్చు లేకుండా
అవును. అదే ఉండేది వేపపుల్ల కూడా రాత్రిపూట నీళ్ళల్లో పెట్టేసి పొద్దున్నే ఇచ్చేవారు.
నానబెట్టేసి.
అంటే అది ఏ రోజుకి ఆ రోజు యూజ్ చేసుకునే ఒక బ్రష్ లాగా డిస్పోజబుల్స్ అని ఇప్పుడు మనం అంటున్నాం. నిజానికి అవి న్యాచురల్, అంటే ఇప్పుడు వీళ్ళు చెప్పే ఆర్గానిక్ కింద లెక్కది. ఆ డిస్పోజబుల్స్ మనం వాడుకున్నాం. ఇబ్బందులేమీ లేకుండా ఉండేవాళ్ళం. ఇప్పుడు రకరకాల పేస్టులు అడ్వర్టైజ్‌మెంట్స్ అవి వచ్చాక ఖర్చు పెరిగింది. ఏ పేస్ట్ వాడాలో తెలియని అయోమయ స్థితిలో ఉంటున్నాము.
అదొకటి. దాంతోపాటు ఇప్పుడు అడుగుతున్నారు కదా, కాదు కాదు ఇప్పుడు అడుగుతున్నారు కదా మీ పేస్ట్లో ఉప్పు ఉందా.
పళ్ళకి హాని గూడా. ఇప్పుడు అడుగుతున్నారు. కానీ కొంతకాలం అవేవీ లేకుండానే ఒక రకంగా మనల్ని మభ్యపెట్టి విదేశీ సంస్కృతి అనొచ్చు, ఇంకోటనొచ్చు, ఇంకోటనొచ్చు.
అప్పుడేమో
మనం కూడా ఓహో! అంటే ఇన్ని వేల సంవత్సరాలుగా ఇక్కడ వాడుతున్నాం అన్న విషయాన్ని మనం మర్చిపోయేలాగా మన బ్రెయిన్‌ని వాళ్ళు ట్యూన్ చేసేసారు.
అక్కడ ఇంకొకటి ఇప్పుడు అనిపిస్తుంది, ట్యూన్ చేయడంతో పాటు వీటికి ఇంతంత ఖర్చులు పెడుతున్నారు. అడ్వర్టైజ్మెంట్‌కి ఖర్చు పెడుతున్నారు. మనం పేస్ట్ కొనుక్కోవడానికి ప్రతి నెల మన బడ్జెట్‌లో పేస్ట్ కొనాలంటే ఓ నూట యాభై, రెండు వందలు ఖర్చు అవుతోంది.
అవును.
మనకి ఇప్పుడున్న డబ్బులతో పోలిస్తే నెలకి ఇంటిల్లిపాదికి ఐదు రూపాయలు కూడా ఖర్చు అవ్వదు.
అవును.
ఇప్పుడు ఓ పిడక కొనుక్కొచ్చినా, లేదంటే ఓ పది రూపాయలు, ఇరవై రూపాయలు కొనుక్కొచ్చినా ఇంటిల్లిపాదికి నెల్లాళ్ళు వస్తుంది.
అవును.
లేదు కాస్త బొగ్గులు కొనుక్కున్నా అంటే మనకు తెలియకుండా నువ్వు ఒకసారి చూసావో లేదో కానీ ఒకటి కొత్తది మనిషి బొమ్మ వేసి మనిషికి ఎంత కాస్ట్ అవుతోంది అని పళ్ళు బొమ్మ వేసి దీని మీరు కొంటున్న దాని మీద ఇంత జిఎస్టీ, కళ్ళు కళ్ళజోళ్ళ మీద ఇంత జిఎస్టీ, జుట్టు హెయిర్ డైల మీద ఇంత జిఎస్టీ ఇట్లా వేస్తున్నారు.
అవును.
అంటే మన జీవితాన్ని సింపుల్గా గడిపే లైఫ్ని, ఆరోగ్యంగా గడిపే లైఫ్ని మనం మనమే మార్చుకున్నాం.
అది కరెక్ట్ అది.
దాని మీద ఇంకా
ఇప్పుడు మళ్ళీ వాళ్ళు అడ్వర్టైజ్‌మెంట్ ఇస్తే ఓహో! ఇవన్నీ పాతవన్నీ మంచివి. కాబట్టి మళ్ళీ వాటినే వాడదాము అన్న దానికొచ్చేసాం. ఒక్క పేస్ట్ ఒక్కటే కాదు, సబ్బులో కూడా పసుపు, చందనం కలిపిందంటారు. అనంగానే అది కొంటున్నాం.
అవును.
లేదా అలోవెరా అంటున్నాడు, అది కొంటున్నాము. లేదా మీ దాంట్లో కొబ్బరి నూనె ఉందా అంటాడు. ఈ మధ్య సున్నిపిండి సబ్బని, సున్నిపిండితో తలకాయ రుద్దుకోవడం మంచిదని, లేదా షాంపూలు కూడా కుంకుడుకాయని, షీకాయని వస్తుంటే మళ్ళీ మనం వెనక్కెళ్తున్నాం. నిజానికి వెళ్ళాలి వెనక్కి, ఓల్డ్ is gold అని ఉత్తినే అనలేదు.
అంటే వెనక్కి అనకూడదు అసలు, అదే ముందడుగు అవుతుంది అది మనకి.
అది కరెక్టే.
ఉమ్.
అంటే వెనక నుంచి మళ్ళీ ముందుకొస్తున్నామని అనుకోవాలి. చాలా కాలం వెనకబడ్డాం. దానివల్ల ఆరోగ్యాలు పాడైపోయాయి.
అదే
డెంటల్ డాక్టర్స్‌కి మంచి డిమాండ్ పెరిగింది. స్పెషలైజేషన్స్ అయిపోయాయి. వీటన్నిటికీ కారణం ఏంటి అంటే వాళ్ళు ఇప్పుడు ఆలోచించి మళ్ళీ మార్చుకోమని చెప్తుంటే ఒక రకంగా అది మంచిదే అయింది. కనీసం ఇప్పటికైనా మనం గ్రహిస్తున్నాము.
అదే ఇప్పుడు నువ్వు అన్నట్టుగా ఏం సున్నిపిండి సబ్బు అది అంటే ఇంతవరకు కూడా ఏంటంటే చంటి పిల్లలప్పుడు మనకు తెలుసు ఒంటికి నూనె పిండి రాసేవారు, సున్నిపిండితోటి తల రుద్దేవారు.
అవును.
కేరళ వాళ్ళు కూడా పెసరపిండితో తల రుద్దుకుంటారని మనం వింటూనే ఉన్నాం ఇప్పుడు.
అవును.
ఇప్పటికి వాళ్ళు పెద్దవాళ్ళైనా సరే అందుకే వాళ్ళకి జుట్టు బాగుంటుంది అంటారు, కొబ్బరి నూనె వాడతారు.
అవును. వాళ్ళు
చిత్రం ఏంటంటే ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే పసిపిల్లలకి తలకి కొబ్బరి నూనె రాయొద్దు, కాటికి పెట్టద్దు, సున్నిపిండితో రుద్దద్దు అని వాళ్ళు ఏ బేసిస్ మీద చెప్తున్నారో అర్థం కావట్లా.
వద్దొద్దు. ఆముదం గూడా అసలు రాయొద్దంటున్నారు.
ఆముదం రాయొద్దు, ఆముదం పట్టించొద్దు.
యాక్చువల్‌గా ఇవన్నీ ఏంటంటే ఒక దేశం యొక్క భౌగోళిక స్వరూపం అంటాం. దాన్ని బట్టి మనం వాడేవుంటాయి. ఫారిన్ కంట్రీస్‌లో వీటి అవసరం లేదో, లేదా అసలు వాళ్ళకి ఇవి తెలీదో కూడా తెలీదు మనకి. కానీ మన దేశంలో ఏదైతే మనం ఆయుర్వేదం డెవలప్ అయిందని చెప్పుకుంటున్నామో, దాని ప్రకారం ఎన్నో ఎక్స్‌పెరిమెంట్స్ చేసిన తర్వాతే దాన్ని మనకిస్తున్నారు తప్ప, మనుషుల మీద డైరెక్ట్ ఎక్స్‌పెరిమెంట్ చేయలేదు మన వాళ్ళు.
అవును.
ఇప్పుడు మళ్ళీ అందరూ పిల్లలకి ఆముదం తెస్తున్నారు. అది రాస్తున్నారు. లేదా కొబ్బరి నూనె, పైగా వుడ్ ప్రెస్డ్ అని ఇస్తున్నారు. మనం గానుగ నూనె అని తెచ్చుకునేవాళ్ళం.
అవును, చక్క గానుగ నూనె. అవును.
అది కొంచెం ఎక్కువైనా సరే దాన్ని కొనాలి, దాన్ని వాడాలి అనే అవేర్‌నెస్ వస్తుంది జనాల్లో. అలాగే ఉప్పు, రాళ్ళుప్పు మళ్ళీ తెచ్చుకుంటున్నారు.
అవును.
అయోడైజ్డ్ సాల్ట్ వద్దు, దానివల్ల వాడొద్దంటున్నారు.
కొన్నాళ్ళు అయోడైజ్డ్ వాడమన్నారు, ఇప్పుడు వాడొద్దంటున్నారు. హ్మ్.
అంటే సైన్స్‌లో science is a boon or curse అనేది ఎప్పటినుంచో చదువుతున్నాం మనము. కానీ ఇవన్నీ మళ్ళీ అంటే ఏదైతే మనం నాయనమ్మలు వాడారో, అమ్మమ్మలు వాడారో అవన్నీ కరెక్ట్ అని మళ్ళీ ఏ శంకులో పోస్తే గాని తీర్థం కాదని ఫారినర్స్ చెప్తే గాని వినని స్టేజ్‌కొచ్చేసాం.
ఆ!
అలా కాకుండా మనది మనం తెలుసుకొని మళ్ళీ మనం వాడగలిగితే ఈ అనారోగ్య సమస్యలు లేకుండా పిల్లలందరూ బావుంటారు.
అది కరెక్ట్ అదే. అదే ఇప్పుడు అందుకనే అదే ఆ ఆరోగ్యానికే ఇప్పుడు మనకి మళ్ళీ మనం ఆహ్, అంతకు ముందర చేసిన సున్నిపిండి ఎలా చేసేవారు?
పిల్లలు ఆరోగ్యంగా ఉండాలనే మనం అనుకుంటున్నాం కాబట్టి.
మనకి పిండిను వాటితోటే కాకుండా స్మెల్ రావడం కోసం కచ్చూరాలు వేసేవారు.
అవును.
అసలు మనకి పర్ఫ్యూమ్స్ కొట్టుకోవాల్సిన అవసరమే లేదప్పుడు.
ఖర్జూరాలు. అవును. వట్టివేళ్ళు, ఖర్జూరాలు ఇవి పెట్టి వీటితో పాటు కమలా పండు కానీ, నిమ్మ తున్నలు కానీ ఎండబెట్టేసేసి తొక్కలు అవి కూడా కలిపి పౌడర్ చేసి వాడేవాళ్ళు.
వట్టివేళ్ళు, ఖర్జూరాలు ఇవన్నీ వేసి తొక్కలు, తొక్కలు.
అన్నీ న్యాచురల్‌గా ఇళ్లల్లో ఏది వేస్ట్ చేసేవారు కాదు. ఇప్పుడు బెస్ట్ ఫ్రమ్ the waste అంటున్నారు.
అందుకని ఇవన్నీ అవును.
నిజంగా మన వాళ్ళు చేసినంత బెస్ట్ ఫ్రమ్ the waste ఇంకసలు ఎక్కడా లేదు.
recycling. రీసైక్లింగ్. అవును. మళ్ళీ చివరిగా మీకు ఇది నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మీ అమూల్యమైన సలహాలు కూడా ఇవ్వండి.
ఇవ్వండి అది.
ఇంకా.